జొన్న రొట్టె ఎలా చేసుకోవాలో చూద్దామా. ఇప్పుడు ఇది తడిబట్ట, ఇది కవర్ అండి, పల్చాన్ కవర్ కొంచెము తీసుకొని జొన్న పిండి నీళ్ళతో తడిపేసుకొని ముద్దలు చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని <clears throat> రొట్టె చేద్దాము. ఈ తడిబట్ట మీద పెట్టుకోవాలి పిండి. ఇలా ఇలా చేయాలంటే కష్టము రొట్టెలు. ఇప్పుడు ఇదైతే ఈజీ ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఇట్లా కవర్ పెట్టేసుకొని పూరి రుద్దుకుంటాం కదా, కట్టెతో రుద్దుకోవాలి. మనకు ఎంత రొట్టె కావాలంటే అంత రుద్దుకోవచ్చు, దీంతో పల్చాగా రుద్దుకోవచ్చు. చూడండి, రుద్దేసుకున్నాం కదా. ఇప్పుడు కవర్ తీసేసుకుందాం. ఇప్పుడు దీన్ని రౌండ్ షేప్ చేసుకుందాము. ఎంత రాని వాళ్ళైనా ఇలా ఈజీగా చేసుకోవచ్చు రొట్టెలు. చూడండి ఫ్రెండ్స్, ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. ఇప్పుడు మందంగా లేకుండా సైడ్లు ఇలా ఒత్తేసుకోవాలి. రౌండ్గా వచ్చేసింది కదా. ఇప్పుడు పెనుము వేడెక్కింది, పెను మీద వేసేసి కాల్ చేసుకుందామండి. ఇప్పుడు చిన్నగా చెయ్యి ఇది బట్ట కింద పెట్టాలి. కింద పెట్టేసి చిన్నగా ఎత్తి పెను మీద వేసేయడమే. చిన్నగా వేసుకోవాలి, లేకపోతే ఇరిగిపోతుంది. చిన్నగా క్లాత్ తీసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. చూడండి కాలింది, చిన్నగా తీసుకోవాలి.
తిప్పేసుకోవడమే. ఇట్లా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. కాలిపోయింది, కాలింది రెండు సైడ్లా. ఇంకొక రొట్టె కూడా రెడీ అవుతుంది. ఇప్పుడు ఏ కూరలేకైనా బాగుంటుంది ఫ్రెండ్స్ జొన్న రొట్టె. చూడండి మెత్తగా తునిగిపోతుంది, ఇలా బాగుంటుంది. ఎలా బాగా ఈజీ ప్రాసెస్ కదా ఇది. చూడండి ఇంకో రొట్టె కాలుతుంది. రెండు సైడ్లా అటు సైడ్ ఇటు సైడ్ బాగా కాల్చుకోవాలండి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఏ కూరలేకైనా టేస్ట్గా ఉంటుందండి ఇది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి రొట్టెలు బాగా ఎర్రగా అయిపోయాయి, బాగా కాలిపోయింది, రెండు సైడ్లో కాలిపోయింది చూడండి బాగా. మీకు ఎక్కువ మెత్తగా కాకుండా బాగా పలపల అనాలనుకుంటే కొద్దిసేపు ఎక్కువసేపు కాల్చుకుంటే సరిపోతుంది. Bye friends, please subscribe my channel.